ప్రేమకి సమస్య వచ్చిన ప్రతిసారీ అండగా నిలిచాడు ధీరజ్. ఆమె ప్రేమ విషయంలో కాని పెళ్లి విషయంలో కాని ఆమెకు ఆపద ఉందంటే ప్రాణం పెట్టి నిలబడిపోతూ ఉంటాడు. ప్రేమకు సమస్య వచ్చిన ప్రతిసారీ అండగా నిలిచాడు ధీరజ్. ఆమె ప్రేమ విషయంలో కాని పెళ్లి విషయంలో కాని ఆమెకు ఆపద ఉందంటే ప్రాణం పెట్టి నిలబడిపోతూ ఉంటాడు. ప్రేమ కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడు ధీరజ్. అయితే నేటి ఎపిసోడ్లో ఏమైందంటే, కళ్యాణ్ రూపంలో ప్రేమకు పెను ప్రమాదం ఏర్పడింది. ప్రేమను ప్రేమ పేరుతో నమ్మించి ఆమెను లేపుకు వెళ్లడమే కాకుండా ఆమెతో చనువుగా దిగిన ఫోటోలను పంపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు కళ్యాణ్. అయితే ఆ విషయాన్ని ధీరజ్తో చెప్తే అతనే పరిష్కారం చూపిస్తాడనుకుంటుంది ప్రేమ. తీరా ధీరజ్ దగ్గరికి వెళ్లేసరికి, నిన్ను అనవసరంగా పెళ్లి చేసుకున్నాను, నీ మెడలో తాళి కట్టకుండా ఉండాల్సింది అని వాగేసరికి కళ్యాణ్ విషయం ధీరజ్తో చెప్పకుండా ఆగిపోతుంది ప్రేమ. ఇదంతా గత ఎపిసోడ్లోని ముచ్చట కాగా, ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, అండగా ఉంటాడనుకున్నవాడు తనపై నిందలు వేయడంతో తల్లడిల్లిపోయింది ప్రేమ. నా కష్టాల్ని పంచుకునే వ్యక్తివి నువ్వే ధీరజ్, నువ్వు మాత్రమే నన్ను పరిస్థితి నుంచి బయటికి తీసుకురాగలవు. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది. ఇక నా బాధను ఎవరితో చెప్పుకోవాలి అంటూ కన్నీటి పర్యంతమవుతుంది ప్రేమ. ఇంతలో ధీరజ్ వచ్చి ప్రేమ పక్కనే కూర్చుని సారీ అంటాడు. మీ అన్నయ్యపై కోపంతో నువ్వు చెప్పేది వినకుండా నీపై అరిచాను, నా బాధని కంట్రోల్ చేసుకోలేకపోయాను. సరే, ఏదో చెప్పాలనుకున్నావు, ఏంటది? నువ్వు చెప్పేది వినడం నాకిష్టం లేకపోతే నా అంతట నేనొచ్చి అడుగుతానా? చెప్పు, ఏ విషయం చెప్పడానికి నన్ను వెతుక్కుంటూ వచ్చావు చెప్పు అని అడుగుతాడు ధీరజ్. విషయం చెప్పేస్తే అది ప్రేమ ఎందుకవుతుంది? ఇది సీరియల్ ఎందుకవుతుంది? సాగ్గొట్టి జనాన్ని చావగొట్టాలి కదా. విషయం చెప్పకుండా అక్కడి నుంచి విసురుగా లేచి వచ్చేస్తుంది ప్రేమ. దాంతో ధీరజ్, నీలో నువ్వే నలిగిపోతున్నావు, నరకం చూస్తున్నావు. నిన్నిలా చూస్తూ ఉంటే నాకు కన్నీళ్లాగడం లేదు, చాలా బాధగా ఉంది ప్రేమ, చెప్పు అని ప్రాధేయపడతాడు. అయితే ప్రేమ విషయం పైకి చెప్పకుండా, నాకు తెలుసురా, నేను బాధపడితే నువ్వు చూడలేవని, నువ్వు అర్థం చేసుకున్నంతగా నన్నెవ్వరూ అర్థం చేసుకోలేరని, ఆ కళ్యాణ్గాడు నన్ను ఏడిపిస్తున్న విషయం నీకు చెప్పాలనుంది, కాని వాడు మోసం చేసి వెళ్లిపోవడం వల్లే నువ్వు నా మెడలో తాళి కట్టావన్న భావనలో ఉన్నావు. అలాంటి భావనలో ఉన్న నీకు కళ్యాణ్ గురించి ఎలా చెప్పగలన్రా అని నిజాన్ని దాచేస్తుంది ప్రేమ. దాంతో ధీరజ్, దయచేసి చెప్పు ప్రేమ, నువ్వు బాధపడి నన్ను బాధపెట్టకు, ఏం జరిగిందో చెప్పు అని అడుగుతాడు. ఆ మాటతో ప్రేమ, నిన్నో మాట అడుగుతాను, నిజం చెప్పు. నేను నీ లైఫ్లోకి రాకుండా ఉంటే నువ్వు సంతోషంగా ఉండేవాడివి కదా. కళ్యాణ్గాడు నన్ను మోసం చేశాడనే జాలితోనే నువ్వు నా మెడలో తాళి కట్టావు, అంతకు మించి నీ మనసులో ఏ ఫీలింగ్ లేదు కదా అని సిగ్గు విడిచి అడుగుతుంది ప్రేమ. అయితే ధీరజ్ మౌనంగా ఉండిపోతాడు. దాంతో ప్రేమ, మాట వరుసకు కూడా నువ్వు కాదని చెప్పడం లేదు, నా మనసులోని బాధను నీకెలా చెప్పగలను? నీ మీద నాకే హక్కుందని నా బాధను నీతో చెప్పుకోగలను అంటూ ఆగిపోతుంది ప్రేమ. ఆ తర్వాత మౌనమా మౌనమా అని పాట వేసుకుని బాధపడుతుంది.
అటు నర్మదా సాగర్లు గవర్నమెంట్ జాబు గవర్నమెంట్ జాబో అని తెగ ఏడ్చేస్తున్నారు. ఒరేయ్ సాగరు, నువ్వు గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే ముందు గవర్నమెంట్ వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వాలి కదరా స్వామి. వీళ్ల గవర్నమెంట్ జాబ్ ఎవ్వారమైతే అదో పెద్ద పత్తేపార మాదిరిగానే ఉంది. నేను జాబ్ కొడతా అని సాగర్ అంటే రైస్ మిల్ వారసత్వాన్ని నువ్వే కొనసాగిస్తావు అని మీ నాన్న చాలా నమ్మకంతో ఉన్నారు. మీ నాన్నగారు తట్టుకోలేరు. నువ్వు రైస్ మిల్లు నుంచి బయటకొచ్చి జాబ్ చేస్తానంటే మీ నాన్న ఒప్పుకోరు. నువ్వు మీ నాన్న మాటే వింటావు తప్ప నా వైపు నిలబడవు అని తెగ ఏడ్చేస్తుంది నర్మద. అయినా గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే రామరాజు రైస్ మిల్లులోనే మూటలు మొయ్యి అని ఎందుకంటాడబ్బా, బుద్ధి లేకపోతే. ఇక రామరాజు ఏవో లెక్కలేసుకుంటూ ఉండగా చెంబులో చేయిగాడు వస్తాడు. కాసేపు నవ్వురాని కామెడీ చేస్తూ ఉంటాడు. రై, చెయ్యి అందులో పెట్టి ఉండకపోతే వెళ్ళి కట్ చేయించుకోవచ్చు కదా అనంటాడు రామరాజు. నో, నేనలా కట్ చేయించుకోలేను. చెంబును కట్ చేస్తే నా జీవితమే కట్ అయిపోతుంది. కట్ చేసి తీస్తే నాకు జీవితంలో పెళ్లి కాదు అనంటాడు తిరుపతి. ఆ మాటతో రామరాజు, రేయ్, ఏ తలకమాసినోడు చెప్పాడ్రా నీకా మాట అని అడుగుతాడు. ఆ తలకమాసిన వాణ్ణి నేనే అంటూ వస్తాడు ఇడ్లీగాడు. ఈ టైంలో వచ్చారేంటి అన్నయ్య గారు అని వేదవతి అంటే, అంటే ఓసారి చెమ్మును చూసిపోదామని, నువ్వు చాలా ఇబ్బంది పడుతుంటే చూడలేక సాయం చేద్దామని వచ్చాను అనంటాడు ఇడ్లీ. చూశావా బావా, ఇడ్లీ అన్నయ్య నాకు సాయం చేయడానికి వచ్చాడు, కాని నువ్వు మాత్రం సాయం చేయలేదు అనంటాడు. ఇంతలో శ్రీవల్లి వచ్చి, ఈ టైంలో వచ్చావేంటి, లోపలికి రా మాట్లాడుకుందాం అని తీసుకెళ్లిపోతుంది. ఎందుకొచ్చావు నాన్నా, మళ్ళీ నా జీవితం నాశనం చేయడానికే వచ్చావా అని అడుగుతుంది. మళ్ళీ నా జీవితం నాశనం చేయడానికే వచ్చావా అని అడుగుతుంది. ఈసారి పెద్ద ప్లానింగ్తోనే వచ్చా. ఆ చెంబులో నగలు లేవని తెలిస్తే మన బతుకు బయటపడిపోతుంది. ఈరోజు ఎలాగైనా ఆ చెంబు టెన్షన్కి ఫుల్ స్టాప్ పెట్టేస్తా అంటాడు ఇడ్లీ. ఆ చెంబు సంగతేంటో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.